ఏంటి కమ్మలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ కమ్మలకు ఒక చిన్న స్టోరీ ఉందండి. ఈ కమ్మల వల్ల చిన్నపాటి యుద్ధం కూడా జరిగింది. అదంతా చెప్పాను అనుకోండి, నా మీద యుద్ధానికి వచ్చేస్తారు. అందుకే ఎంత చెప్పాలో అంతే చెప్తాను. ఇవి మా అమ్మమ్మ కమ్మలు, వజ్ర వైడూర్యాలతో చేసిన మా జేజమ్మ కమ్మలు. చెప్పటానికి సినిమా లెవెల్లో చెప్తున్నాను కానీ అక్కడ అంత సీన్ లేదండి. మా అమ్మమ్మ వంటి మీద ఏ బంగారం లేదు, ఈ కమ్మలు తప్ప. అంటే ఉన్న బంగారం అంతా ఇంటికే పెట్టుకుంది, ఆ ఇల్లు మా చేతిలో పెట్టింది. అదేలేండి, ముగ్గురు మనవల చేతుల్లో పెట్టింది. కాస్త పడేసి ఆ ప్లేస్ లో 3 అంతస్తులు లేపారు. సరే సరే, కథ ఎటో పోతుంది. సరే, నా చేతికి ఈ కమ్మలు ఎలా వచ్చాయో చెప్తాను. మా అమ్మమ్మ చనిపోయినప్పుడు నాకు పెళ్లి కాలేదు. ఆమెను చనిపోయాక శ్మశానానికి తీసుకువెళ్తారు కదా, చివరిసారిగా ముఖం చూస్తారు కదా, అప్పుడు అమ్మమ్మ చెల్లెలకు దగదగలాడే ఈ వజ్రాల కమ్మలు కనిపించాయంట. వాటిని తీసి ఇంటికి వచ్చి మా అత్త చేతిలో పెట్టింది. మా అత్త బీరువాలో పెట్టింది. ఎందుకంటే మా వారు వాటిని జాగ్రత్తగా నాయనమ్మ గుర్తుగా వాటిని భద్రపరచు అని చెప్పారంట. ఇంకా మా వారికి పెళ్ళైన తర్వాత, అదేలేండి మా పెళ్ళైన తర్వాత వాటిని తీసి నా చెవులకు పెట్టారు. ఎందుకంటే ఎంతో ఇష్టమైన వాళ్ళ నానమ్మను రోజు చూసుకున్నట్లు ఉంటదని. నాకు అంతే, మా అమ్మమ్మ అంటే ఇష్టం కదా, మా అమ్మమ్మ గుర్తుగా ఈ కమ్మలు మాక్సిమం రోజు నా చెవులకి ఇవే ఉంటాయి. ఇదండి నేను పెట్టుకునే కమ్మల స్టోరీ. సరే, నేను ఇందాక వజ్రాలు వైడూర్యాలు అన్నాను కదా, ఇవి నార్మల్ కమ్మలే, గోల్డ్వి. కానీ ఎన్నో సంవత్సరాలైనా ఈ రాళ్లలో షైనింగ్ అస్సలు తగ్గలేదు. అందుకే అంటారు ఓల్డ్ is gold అని.